ఇది వచ్చేసి హ్యాండ్స్ డిజైన్ అనమాట. ఇదైతే నేను ఇప్పుడు చూపించను. మీలో చాలామంది కూడా నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఫాలో చేయట్లేదు. సో నేను ఇదైతే ఇగ్నోర్ చేస్తున్నాను. టుడే నేను stiching చేసినవి ఏంటంటే మార్నింగ్ నుంచి కూడా నేను ఎన్ని stiching చేశానో తెలిస్తే స్టన్ అవుతారనమాట. ఇది వచ్చేసి బెంగళూరు వాళ్ళదే అనమాట. ఇదే లాస్ట్ బ్లౌజ్ వాళ్ళది కంప్లీట్ అవుతున్నాయి. లాస్ట్ బ్లౌజ్ అంటే ఇచ్చింది త్రీ బ్లౌజెసే. త్రీ బ్లౌజెస్ కూడా త్రీ డేస్ పట్టిందనమాట. ఎందుకు అంటే పవర్ లేదు, కరెంట్ లేదు. మార్నింగ్ నేను లైవ్ పెట్టాను, ఈ పైపింగ్ ఎలా వేయాలి ఏంటి అనేది కూడా లైవ్లో నేను వన్ అవర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఉంది అంతే కరెంట్. ఇంకా నెక్స్ట్ కరెంట్ పోయింది. ఈవినింగ్ సిక్స్కు అలా వచ్చింది. మళ్ళీ ఒక వన్ అవర్ ఉంది, మళ్ళీ పోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. దీనికి హ్యాండ్స్ డిజైన్ ఉంది. హ్యాండ్స్ డిజైన్ నేను ఇప్పుడు మీకు వీడియో చేస్తున్నాను. అది ఆ వీడియో మీకు తొందరగా పెట్టాలి అంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. అలాగే టుడే అయితే కరెంట్ సరిగా లేకపోవడం వల్ల టుడే ఎటువంటి బ్లౌజ్ కూడా stiching చేయలేదు. మార్నింగ్ లైవ్ అయిపోయింది. లైవ్ అయిపోయాక ఇదే కంటిన్యూషన్ ఇంకా జరుగుతుంది. ఇది రేపటికి కూడా ఉండేటట్టుంది. సో ఈరోజు అన్నీ కూడా డ్రాప్ అయిపోయాయి, కరెంట్ లైన్ లేదు. సో అన్నీ ఇక్కడ దడుచుకోవద్దు, ఇలాగే ఉంటుంది stiching అంటే. ఇది నాకు మాత్రమే అర్థమవుతుంది.